ఇక దాంతోపాటుగా మీ అందరికీ తెలుసు కదా, ఇగో ఇది ఏంటి అంటే ఇది ఈ అంశాన్ని ఎందుకు రాసుకొచ్చినా అంటే ఇది ఒకసారి చాలామంది చూడాలి. ఒకే ఒక్కడు తరహాలో కామారెడ్డి ఎమ్మెల్యే వినూత్న ఆలోచన. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ఇగో చూడు, ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందుకోసం వినూత్నంగా ఆలోచించిస్తారు. ఒకే ఒక్కడు సినిమా తరహాలో నియోజకవర్గంలో మొత్తం ఏంది ఫిర్యాదు బాక్సులను ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద ఫిర్యాదు బాక్సులను ఆయన ప్రారంభించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో ఇవి ఏర్పాటు చేస్తున్నట్లుగా వివరించారు. ఫిర్యాదులను గ్రామానికి వచ్చి నేరుగా తానే పరిష్కరిస్తానని వెల్లడించారు. ప్రజలు తమ సమస్యలను ఫిర్యాదు బాక్సుల ద్వారా తనకు తెలియజేయాలని సూచించారు. ఇంటిని కూల్చివేసి ఆదర్శంగా నిలిచి ఇటీవల రహదారి విస్తరణ నిమిత్తం తన సొంత ఇంటిని ఎమ్మెల్యే కూల్చివేయించిన విషయం తెలిసిందే. వెయ్యి గజాలకు పైగా ఉన్న ఆ స్థలాన్ని ఆర్అండ్బి శాఖకు అప్పగిస్తున్నట్లు దీని విలువ సుమారు ఆరు కోట్లు ఉంటుందని ప్రకటించారు. కామారెడ్డి పట్టణ ఏంది పాత మాస్టర్ ప్లాన్ జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ నుంచి పంచముఖి హనుమాన్ ఆలయం మీదుగా రైల్వే గేట్ వరకు కూడా రోడ్డును ఎనభై అడుగుల రహదారి నిర్ధారించారు. ఇది ఆక్రమణల కారణంగా ముప్పై నాలుగు అడుగులు తగ్గిపోయింది. ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండే ఈ రోడ్డు విస్తరణ అత్యంత అవసరమని గుర్తించిన ఎమ్మెల్యే కార్యాచరణ రూపొందించి అమలు చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా స్థానికులు, పురపాలక రోడ్డు భవన శాఖ అధికారులు సమక్షంలోనే కామారెడ్డిలో తన పూర్వీకులు నిర్మించిన సొంత ఇంటిని పొక్లైన్తో కూల్చివేశారు. ప్రస్తుతం జిల్లా కేంద్రంలో రహదారుల విస్తరణ చేపట్టినప్పటికీ నియోజకవర్గ ప్రజలకు ప్రజలకు ఆదర్శంగా ఉండాలనే సంకల్పంతోనే కూల్చివేసినట్లుగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వెల్లడించారు. రహదారులను విస్తరణకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరించి ఆయన పిలుపునిచ్చారు. ఆక్రమణల పేరుతో నిరుపేదల ఇండ్లను తొలగించబోమని ప్రకటించారు వెంకటరమణారెడ్డి. మీ అందరికీ తెలుసు కదా, ఇద్దరు సీఎం అభ్యర్థుల మీద పోటీ చేసి గెలిచిన వ్యక్తి. కనీసం మీడియాలో కూడా ఎక్కడా తన పేరు బయటికి రాకుండా అంతలా ప్రజలకు దగ్గరైన ఏకైక రాజకీయ నాయకుడు. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి బీజేపీ నుంచి వరించిన ఆశ్చర్యం లేదు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు అయినా ఆశ్చర్యం లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పార్టీ కోసం, పార్టీ కార్యకర్తగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా కూడా స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించి జాతీయ పార్టీలో ఖచ్చితంగా కూడా అవకాశాన్ని ఇస్తారనే ఒక ఆరోపణ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా కూడా వెంకటరమణారెడ్డికి సంబంధించి తాను చేస్తున్న వినూత్నమైన ఆలోచనలు అంటే గ్రామానికి సంబంధించి ఫిర్యాదులు పెట్టబెట్టి తానే స్వయంగా ఆ గ్రామానికి వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు ఆ ఏంది ఈ బాక్స్ను ఓపెన్ చేసి కంప్లైంట్లకు సంబంధించి అక్కడే సమస్యలను పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు కూడా కామారెడ్డి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో వెంకటరమణారెడ్డికి సంబంధించి కామారెడ్డి ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో ఇక ఎన్నిసార్లు ఎంతమందితో మాట్లాడినా కూడా నిజంగా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేస్తున్నారని ఆశ్చర్యానికి కూడా చాలామంది లోనైన పరిస్థితి. సో పూర్తి స్థాయిలో ఇది కూడా ఒక వీడియో రాబోతున్నది భవిష్యత్తులో. ఎందుకంటే పూర్తిగా కూడా ఆయన చేసే కార్యక్రమాలను కూడా మంచి చేసే వాళ్ళు ఖచ్చితంగా మంచి అని చెప్పాలి.